మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వేదిక పైన ఉన్న కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా కల్లూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ గారికి, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లకి, లీడర్లకి, ఈ మీటింగ్కి వచ్చిన కాటసాని అభిమానులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను గతంలో లీడర్లు కొన్ని కొన్ని ఊర్లలో మా లీడర్లను ఇబ్బంది పెడుతున్నారు. మా లీడర్లు ఈరోజు అనుభవిస్తారు. ఈరోజు మీరు పెట్టే ఇబ్బందులు అనుభవిస్తారు. ఈరోజు మీరు పెట్టే కేసులన్నీ కూడా ఈరోజు మా వాళ్ళు పెట్టించుకుంటారు. అవసరమైతే జైలుకు పోతారు, వస్తారు. కానీ రేపన్న రోజు మళ్ళా మేము ప్రభుత్వంలోకి వచ్చిన రోజు ఏ ఒక్కరు చెప్పినా కూడా, మీరు ఎక్కడున్నా కూడా, ఏమో ఈరోజు సర్లే, మేము ఈరోజు వాళ్ళ గెలిచినారు, రాంభూపాల్ రెడ్డి దగ్గరికి ఎవరైనా పక్క ఊరు లీడర్ని పిలుచుకొని పోతే అయిపోతుందిలే, పైన ఇది మనం పోయి ఏడ్చి కాళ్ళ పైన పడి ఆ రోజు మేము సొంతంగా చేయలేదు, పైన ఉన్న అధిష్టానం నుంచి వచ్చింటే చేసినాము అని చెప్పి చెప్తే అక్కడ రాంభూపాల్ రెడ్డి గారు ఇంటరేమో కానీ నేనుగా మా లీడర్ల తరఫున నడిపి నిలబడి మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలేదు లేదు. అనవసరమైన మర్డర్లు చేస్తున్నారు, అనవసరం మా వాళ్ళని కొడుతున్నారు, అనవసరంగా మా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. ప్రతి ఒక్కరిని మా లీడర్లు, వైఎస్ఆర్సీపీ లీడర్లు అనేటోళ్ళని కొన్ని ఏ రకంగా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మిమ్మల్ని పెట్టిన వాళ్ళని ఏ ఒక్కరిని కూడా మీరు కూడా రాసుకొని పెట్టుకోండి, వాళ్ళని ఎటువంటి పరిస్థితులలో వదిలేది లేదు. అదేవిధంగా మన దగ్గర కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సింది వస్తుంది అంటే వాళ్ళ ఖచ్చితంగా చెప్పాలా, లేకపోతే కష్టపడి పనిచేసేటోడు బాధపడతాడు. తూతూ మంత్రంగా కొంతమంది నాయకులు పనిచేస్తున్నారు కొన్ని కొన్ని ఊర్లలో, ఆడ అర్ర కొర్ర అట్లా ఇట్లా. మీ అందరు కూడా మీరు ఎంత పని చేసినారో మీకు వచ్చే ఫలితం కూడా అంతే ఉంటుందన్న, మీకేం ఎక్కువ రాదు. ఈ రోజు మీరు పైన పైన తిరిగి పైన పైన చేస్తే ఆ రోజు కూడా నువ్వు మా ఇంటికాడికి వచ్చినప్పుడు నీకు పైన పైన మాటలు చెప్పి పంపిస్తాం, ఏమో నీకేం పని చేసేది అయితే ఏముండదు. ఈ రోజు ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరైతే ఎట్లెట్లా కష్టపడుతున్నారో వాళ్ళకి ఎట్లా ప్రిఫరెన్స్ ఉంటుందో, ఈ పాణ్యం కాన్స్టిట్యున్సీకి వచ్చే లోపల కూడా ఎంత కష్టపడితే అంతే ప్రిఫరెన్స్. నేను గెలిచిన పొద్దు వస్తా, ఒక మీరు కష్టాలలో ఉన్న నా పొద్దు నేను దూరంగా ఉంటా ఉంటే అవన్నీ కావన్నా, ఆ కాలాలు పోయినాయి. నువ్వు మారి కష్టపడి పని చేయి, లేదా సైలెంట్గా ఉండు, దాని గురించి ఏం బాధ లేదు. కష్టపడి పనిచేసే వాళ్ళు ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తారు. అదేవిధంగా కానీ నేను ఎలక్షన్లకి సంవత్సరం ముందరనే మిమ్మల్ని అందరినీ పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడినప్పుడు కొంతమంది వాళ్ళకు ఉండే ఇబ్బందులు, వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు నేను వాళ్ళందరికీ వాళ్ళ ఇబ్బందులు చెప్పినప్పుడు, వాళ్ళ పనులు అయిన తర్వాత అందరికీ కూడా నేను మళ్ళీ వాళ్ళకు ఒక మాట చెప్పడం జరిగింది. చూడండి, ఇంకొక సంవత్సరంలో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడు మనం గిన కష్టపడి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించుకోకుండా పైన జగన్మోహన్ రెడ్డి గారిని గిన ముఖ్యమంత్రి చేసుకోలేకపోతే మీరు ఎంతైతే ఇబ్బంది పడతారో దానికి డబల్ మేము ఇబ్బంది పడతాము, అదేవిధంగా మన నాయకుడు కూడా ఇబ్బంది పడతాడు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అనివార్య కారణాలు ఏమున్నాయో ఏమో తెలియదు, కానీ మన లీడర్లు కష్టపడినప్పటికీ మనం అందరం మా కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఎంత కష్టపడినప్పటికీ కూడా మనము ఈ ఎలక్షన్, గత ఎలక్షన్లలో మనం నిరుత్సాహం చూసినాం, చెవి చూసినాము. అది అందరికీ బాధగానే ఉంది. కానీ ఆ బాధను దిగమింగుకొని సంవత్సరం తిరగక ముందుకే ఈరోజు ఫస్ట్ మీటింగ్ కల్లూరు మండలం మీటింగ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇంతమంది అభిమానులు వచ్చినారు ఇక్కడికి. ఈ ప్రభుత్వం పక్కా ఫెయిల్యూర్ ప్రభుత్వం. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ప్రజలకు ఏం చేయాలనే దానికంటే మనకి యాడ మట్టి తోగితే ట్రిప్పుకు 1000 రూపాయలు వస్తాయి, యాడ మనము టిప్ షీట్లు ఎట్లా కొట్టియాలా, మీకు అందరికీ చెప్పడం. మా కంపెనీకి వేస్తే వర్క్ వచ్చింది. ఆ వర్క్ వచ్చిన దానికి గవర్నమెంట్ టెండర్ కూడా మేము మా సొంత వర్క్ చేస్తుంటే కూడా ట్రిప్పుకు 1000 రూపాయలు వాళ్ళకు డబ్బులు కట్టే మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాము. మా పరిస్థితే అట్లుందంటే కింద సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంది, సామాన్య ప్రజల పరిస్థితి ఏంది, మిగతా ఊర్లలో ఉండే వాళ్ళ పరిస్థితి ఎట్లుందో కూడా మీరు ఇదే విధంగా మీరు చూడండి. ఇదంతా మాకే ఇట్లా జరుగుతుందంటే ఇంకా మీ అందరికీ ఎట్లుంటుందో. అదేవిధంగా 6 గ్యారెంటీలు అని చెప్పి చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి, పాస్బుక్ కాల్చినాడు జగన్మోహన్ రెడ్డి. మీ పొలాలంతా లాక్కొని బ్యాంకులలో పెట్టి డబ్బులు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పినాడు. ఏం బ్యాంకులు తిక్కోళ్ళా, లేకపోతే ఈ మాట చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు మనం అందరం నమ్మినోళ్ళం, మనం తిక్కోళ్ళమా అనేది ఈ ప్రజలే ఆలోచించాలని చెప్పి నేను ఈ సభావేదికగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ పొలాలు మీ అనుమతి లేకుండా జగన్మోహన్ రెడ్డి ఎట్లా బ్యాంకులలో అప్పు పెట్టి డబ్బులు తీసుకొని వస్తాడు, లేకపోతే మేము ఎట్లా బ్యాంకులలో పెట్టి అప్పులు తీసుకొని రావడానికి అవుతుంది? అది ప్రజలందరూ కూడా ఆ రోజు ఆలోచించింటే ఈ రోజు మనకి ఈ రోజు ఇన్ని ఇబ్బందులు లేవు. కరెక్ట్ టైంకి రైతులకు అందరికి కూడా రైతు భరోసా పడేది. ఈ రోజు మీకు ఈ రోజు రైతు భరోసా పడిందా ఏ ఒక్క రైతుకైనా కూడా?
ఏ ఒక్క రూపాయి రాలే. చేతులారా మనం చేసుకునే దానికే మనం అనుభవిస్తున్నాము, తప్పదు. మళ్ళీ తిరిగి ఎలక్షన్లు వచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా మనం ఇవన్నీ కష్టాలు అనుభవించాల్సినట్లే ఉంది. అమ్మఒడి మన దగ్గర ఎన్ని వేల ఎన్ని లక్షల పిల్లలకు వస్తుండింది, వాళ్ళు ఎన్ని లక్షల మంది పిల్లలకి ఇస్తున్నారు. మన కాన్స్టిట్యున్సీలోనే గడివెంల మండలంలో అమ్మఒడి ఇచ్చిన రోజు పిల్లల తల్లిదండ్రులు పిల్లలు అందరూ పోయి జెడ్పీ హై స్కూల్ ముందర ధర్నా చేసినారు. ఒక ఊరు గడివేములలో ఒక ఊరికి మొత్తం కూడా ఒక్కరికి కూడా అమ్మఒడి రాలే. అట్లాంటి పరిస్థితిలో ఉంది ఈరోజు ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఏవైనా సరే ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్సు లేదు. నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పినాడు. ఈ నిరుద్యోగ వృత్తి 2014లో గెలిచినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చి ఎలక్షన్లకి కరెక్ట్ 3 నెలల ముందర నిరుద్యోగ వృత్తి ఇచ్చినాడు. ఆ రోజు 1500 చెప్పినాడు, నాకు గుర్తుంది. ఈ రోజు 3000 చెప్పినాడు. ఈ రోజు ఇవ్వడం లే. కరెక్ట్ మళ్ళీ మిమ్మల్ని అందరినీ మోసం చేయడానికి ఎలక్షన్లకు 3-4 నెలల ముందర మీకు మళ్ళా నిరుద్యోగ వృత్తి ఇస్తాడు. ఇది ఈ రోజు ఇట్లుంది, ఈ రోజు ఇట్లుంది ఈ రోజు టీడీపీ వాళ్ళ పరిస్థితి. అదే విధంగా ఈరోజు చూసుకుంటే టీడీపీ వాళ్ళందరూ ఇది వాళ్ళ శాశ్వత, ఇంకా మేము ఇంకా కుర్చీలో కూర్చున్నాము, ఇంకా జీవితంలో మేము దిగము, మమ్మల్ని దేవుడు ఇట్లే కూర్చోబెడతాడు, మేము ఏది చేస్తే అదే నడుస్తుంది, అదే రాజ్యాంగము, రెడ్ బుక్ రాజ్యాంగము, అది ఇది అని చెప్పి.
నాయుడు గారు 9 సంవత్సరాల ముఖ్యమంత్రిగా గోర్కల్లును కూడా కనీసం శంకుస్థాపన కాదు, కనీసం డబ్బులు కూడా శాంక్షన్ చేయలేదనేది తెలుగుదేశం నాయకులారా మీరందరూ ఒక్కసారి చరిత్ర 94 నుంచి 2004 వరకు మీ తెలుగుదేశం నాయకులు ఎస్ఆర్బిసికి గోర్కల్ రిజర్వాయర్కి ఏం చేసినారో మీరు ఒక్కసారి రికార్డ్స్ తిరగబెట్టండి అని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పాణ్యం మండలంలో చెప్పిన మాట మేరకు అసెంబ్లీలోనే గోర్కల్ రిజర్వాయర్ శాంక్షన్ చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డిది తప్ప ఎవరితో కానే కానే కాదు. మీరు ఈరోజు చెప్పడం జరుగుతుంది. మీరు 2014 నుంచి 2019 వరకు కూడా గోర్కల్ రిజర్వాయర్ గేట్లు పెట్టించుకోలేని పరిస్థితుల్లో మీరు ఉంటే 2019 నుంచి 2024లో గేట్లు పెట్టించిన ఘనత మాదని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. గోర్కల్ రిజర్వాయర్లో 11 టీఎంసీలు నీళ్లు పెట్టి 5 సంవత్సరాలు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇచ్చిన ఘనత మాది. కట్ట కుంగిపోతే కూడా మనం కాంట్రాక్టర్లతో మాట్లాడి అది కట్ట పూర్తి చేసి కూడా ఈ 5 సంవత్సరాలు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. మీరు ఈరోజు మాట్లాడే హంద్రీ నీవా నగిరి గాలేరు కూడా రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. మనం 2009లో ఈ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత రఘువీరారెడ్డితో కలిసి మనం హంద్రీనీవా నీళ్లు ఇడిపించి ఆయనతో పాటు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఎవరి వల్ల జరిగింది అనేది కూడా ఆ నాయకులు, తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాలని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. 2004 ఆగస్టు 15 మనకు అంతకుముందు 1947లో భారతదేశానికి స్వాతంత్రం వస్తే 2004 ఆగస్టు 15న ఎస్ఆర్బిసికి స్వాతంత్రం వచ్చి నీళ్లు పారించిన ఘనత ఆనాడు కాంగ్రెస్ పార్టీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిది, రాంభూపాల్ రెడ్డిదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. మీరేదో మీ రెడ్ బుక్ రాజ్యాంగం, అధికారులు మా ఇష్టం వచ్చినట్టు మేము ఏం చెప్తే వింటారు, మేము ఏం చెప్పినా జరుగుతుందని మాట్లాడితే మాత్రం చాలా కష్టం. దాంతోపాటు మీడియా మిమ్మల్ని చాలా హైఫై చేసే మీడియా మీకు ఉంది. అంటే మీరు ఏమి మాట్లాడినా కూడా అది నిజమని చెప్పే మీడియా మీకు వెంట ఉంది కాబట్టి మీరు చెప్పేదే నిజం అనుకునే పరిస్థితిలో ఉంటే ప్రజలకు ఉండే నిజానిజాలు ప్రజలకు ఖచ్చితంగా తెలుస్తాయి. కాబట్టి కనీసం మీరు మాట్లాడే దాంట్లో 100కి 100% నిజం లేకపోయినా కనీసం 50% 60% అన్న నిజాలు మాట్లాడండి. అంతకుముందు ఎవరి ప్రభుత్వంలో పని జరిగింది, ఎవరు మేలు చేసినారనేది కూడా తెలుగుదేశం నాయకులు ఖచ్చితంగా చెప్పాలని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ ఊరికే మాట్లాడితే గోరుకల్ రిజర్వాయర్ గురించి, అలగరుండి రిజర్వాయర్ గురించి మాట్లాడడం జరిగింది. అలగరుండి రిజర్వాయర్ ఎవరి టైంలో అయింది? ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో అనేది మాత్రం వాళ్ళు మర్చిపోవడానికి వీల్లేదు. ఇవన్నీ కూడా మీరు చేసింది ఏం లేదు, మొత్తం ప్రజలకు మంచి జరగడానికి మేము చేశాం. కానీ మా దురదృష్టం ప్రజలు జగన్మోహన్ రెడ్డి అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా మేము మమ్మల్ని నమ్మిన నాయకులు, మమ్మల్ని నమ్మిన కార్యకర్తలు కూడా మా పార్టీ కార్యకర్తలు సరైన మేము 5 సంవత్సరాల్లో వాళ్ళని ఏ విధంగా కనీసం మీరు ఇట్లా ఉండారా, మీరు మీ ఇబ్బందులు ఏమని కూడా మేము మాట్లాడలేకపోవడం, నాయకులకు అందరూ కూడా కష్టపడి పనిచేస్తే కూడా వాళ్ళకు సరిగ్గా గుర్తింపు కానీ ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడినా కూడా వాళ్ళకి ఏ విధంగా సాయం చేయలేకపోవడంతోనే ఈసారి ఎలక్షన్లలో మన నాయకులు 2019లో ఏ విధంగా పనిచేసినారో కానీ 2024లో మాత్రం మన వాళ్ళు కూడా నాయకులు కార్యకర్తలు నిరుత్సాహంగా పనిచేయడం వల్లనే మనం అనుకున్నంత పరిస్థితిలో మనం ఇబ్బంది జరగడం వెంట ఉన్నారు. 40% ప్రజలు మన వెంట ఉండేదానికి మనం ఏ సింగిల్గా ఒకే నాయకుడు మూడు పార్టీలు కలిసి మీకు అన్ని ఓట్లు వస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే వ్యక్తి 40 ఓట్ల శాతంతో ఈరోజు తిరుగులేని నాయకుడిగా ఉన్నాడంటే ఒక్కసారి మీరు మీకు ధైర్యం ఉంటే ఒక్కొక్కరు విడిగా వచ్చి పోటీ చేయండి. ఎవరు ఎవరు అధికారంలోకి వస్తారో ఎవరికి అధికారంలోకి రాలేదో అనేది మీకే తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ఒక్కడు ఫోన్ చేసినప్పుడు ఎప్పుడైనా పోటీ చేసినప్పుడు అధికారంలోకి వచ్చినాడా సార్? ఒక్కసారి ఆలోచన. 2014లో బీజేపీతో కలుపుకోవడంతోనే ముఖ్యమంత్రి కావడం జరిగింది. 2024లో జనసేన బీజేపీతో కలిసిన తర్వాతనే ముఖ్యమంత్రి కావడం జరిగింది. అంటే ఒత్తులతో ఉంటే తప్ప మీ పార్టీ అధికారం రాలేదనేది మాత్రం బాగా మీరు తెలుసుకోవాలి. అంటే దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అనేది మాత్రం ఖచ్చితంగా మనం అందరం కూడా ఈరోజు 40% ఓట్లు కలిగిన ఏకైక పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కూడా మనం ఎవరం కూడా మనం ఈరోజు అటువంటి కార్యకర్త, అటువంటి ప్రజలను, నాయకులను మనం సంపాదించుకున్నందుకు మాత్రం ఖచ్చితంగా మనం వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం. దాంతోపాటు గ్రామంలో ఉండే లీడర్లు, మండల లెవెల్ ఉండే నాయకులు అందరూ కూడా మీరందరూ ఒక్కసారి మనం ఈ గడప గడపతో పాటు మనం గ్రామంలో ఖచ్చితంగా వార్డులలో ఒక గ్రామంలో ఖచ్చితంగా కమిటీ ఏర్పాటు చేయాల్సింది. ఒక అధ్యక్షుడు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులతో 9 మందితో ప్రతి ఒక్క గ్రామంలో కూడా మనం ఖచ్చితంగా ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. దాంతోపాటు వార్డుకు సంబంధించిన వరకు కూడా ఒక ప్రెసిడెంటు, ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఇద్దరు కార్యదర్శులతో 5 మందితో, అంటే గ్రామానికి 9 మంది, వార్డుకు 5 మందితో ఖచ్చితంగా మీరు మన పార్టీ విలేజ్ కమిటీలతో పాటు వార్డు కమిటీలు కూడా వేయాలి. దాంతోపాటు 2 గ్రామాల కలిసి ఒక అబ్జర్వర్ను, అంటే ఒక పరిశీలకుని ఖచ్చితంగా మండలంలో మంచి నాయకుడు, అందరితో మంచి సంబంధాలు కలిగిన వాళ్ళని ఆ ఊరోళ్ళను కాకుండా పక్క ఊరోళ్ళను ఖచ్చితంగా మనం పరిశీలకునిగా ఒక్కరి ఒక్కరిని ఆ 2 గ్రామాలకు కలిసి వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రామకృష్ణారెడ్డి, అదేవిధంగా నిరుద్యోగులు ఉంటే మీకు ప్రభుత్వం నుంచి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఆ ఉద్యోగాలు రాకపోతే నెలకు 3,000 ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే మనకు 3,000 డబ్బులు ఇచ్చినారా? ఒక్కసారి ఆలోచించండి. దాంతోపాటు పొదుపు లక్ష్మి గ్రూప్ సభ్యులకు అందరికి కూడా 3 లక్షల నుంచి 10 లక్షల వరకు మీకు లోన్లు బ్యాంకుల నుంచి ఇస్తామని చెప్పడం జరిగింది. మన ప్రభుత్వం ఇచ్చిన 3 లక్షలు కూడా ఈరోజు పొదుపు లక్ష్మి వాళ్ళు తీసుకోలేని పరిస్థితులు ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు పొదుపు లక్ష్మి గ్రూపులకు అందరికి కూడా 0 వడ్డీ ఇచ్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు అక్క చెల్లెళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని చెప్పండి. వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా ఇచ్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే సంవత్సరానికి 18,750 రూపాయలు ప్రతి ఒక్క స్త్రీకి కూడా 45 సంవత్సరాలు ఉండే స్త్రీలకు అందరికి కూడా చాలా వరకు డబ్బులు ఇచ్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు అన్నీ కూడా ఒక్కసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు అభయ చట్టం తీసుకొని వచ్చి లేడీస్ ఎక్కడ తిరిగినా కూడా ఇబ్బంది లేకుండా ఒక సెల్ ఫోన్లో ఊరికే ఇట్లా అంటే పోలీసులు వచ్చి వాళ్ళను రక్షించిన పరిస్థితి ఆనాడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితులు ఉంటే, ఈనాడు ఒక్కసారి డబ్బులు ఇవ్వకపోతే చెట్లకు కట్టేసి కొట్టే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనం జరుగుతుంది. నిన్ననే మన అందరం కూడా కృష్ణా జిల్లా చైర్పర్సన్ ఆమెను కూడా బీసీ అనకుండా ఆమె కారును మొత్తం అంతా కూడా కారు ధ్వంసం చేయడం జరిగింది. అంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో స్త్రీలకు ఏ విధంగా రక్షణ ఉంది అనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ఇద్దరు కూడా, లోకేష్ బాబు నాది రెడ్ బుక్ రాజ్యాంగం, నా దగ్గర రెడ్ బుక్ ఉంది, నా రాజ్యాంగం ప్రకారమే జరుగుతుందని చెప్పి మొత్తం ఒక రెడ్ బుక్ రాజ్యాంగం ఏర్పాటు చేసిన విధంగా పోలీసులను వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఏం సంబంధం లేకపోయినా కూడా ఊరికే ఏదైనా ఒక మాట మాట్లాడితే కూడా కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు పోలీసు వాళ్ళని చూడడం జరుగుతుంది. తెలుగుదేశం వాళ్ళు కొట్టినా వాళ్ళ మీద కేసులు పెట్టినా కూడా ఊరికే కేసులు తీసుకుంటారు తప్ప దాని మీద పెద్దన ఏదో మనం బలవంతం చేసి మనం ఫోర్స్ చేస్తే తప్ప దాని మీద యాక్షన్ తీసుకోలేని పరిస్థితి మనం అందరం కూడా చూడడం జరిగింది. ఇంకా మనం కొన్ని పోలీస్ స్టేషన్లు, అన్ని పోలీస్ స్టేషన్లు అనం కానీ మనకు కర్నూలు టౌన్లో ఉండే ఒక పోలీస్ స్టేషన్ మనం చూసినాం. అంతకు ముందు ఉన్నప్పుడు ఎంతమంది కార్యకర్తలు, ఎంతమంది నాయకులు ఆ పోలీస్ స్టేషన్లో ఇబ్బంది పడినారు అనేది కూడా మనకందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ఒక్కసారి మన నాయకులు, కార్యకర్తలందరూ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను ఈ సభాముఖంగా మీకు అందరి విజ్ఞప్తి చేస్తున్నాను, కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకునికి ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పొరపాటున కూడా మనం కష్టపడి పనిచేసి ఏ నాయకుని కూడా ఏ మాత్రం ఇబ్బంది జరిగినా కూడా క్షమించే ప్రసక్తే లేదు. అటువంటి వాళ్ళకు అన్యాయం చేసే ప్రసక్తే లేదని మాత్రం నేను ఈ కార్యక్రమం కింద ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో సంబంధించిన మండలాలలో ఈరోజు కల్లూరు మండలము కర్నూలు వార్డుకు సంబంధించిన 16 వార్డులలో ఉండే మన అన్ని నాయకులకు కార్యకర్తలకు ఈరోజు బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం కింద మీరందరూ కూడా గ్రామ గ్రామాలకు పోయి టౌన్లో ఉండే వాళ్ళు వార్డు వార్డులు తిరిగి ఏదైతే 2024 ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లని ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసినారో అవన్నీ కూడా మనం ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు కంటే మిన్నంగా ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలతో పాటు ఈ సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినారనేది కూడా మన అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. 2024 ఎలక్షన్లలో ప్రతి ఒక్క గ్రామ గ్రామాలలో కూడా కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఇళ్ళ దగ్గర పోయి మేము మీకు బాండ్లు ఇస్తున్నాము, మీకు ఓటీపీ కూడా వస్తుందని చెప్పి వాళ్ళ సెల్ ఫోన్లో చెప్పి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఒక వాగ్దానాన్ని పత్రాన్ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏమి ఇచ్చినారనేది కూడా మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది చంద్రబాబు గ్యారంటీ. చంద్రబాబు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నా పైన ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. 2024లో టీడీపీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్ గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్షత లేకుండా, నిబంధనలు పాటించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇట్లు చంద్రబాబు నాయుడు. మళ్ళీ పవన్ కళ్యాణ్ కూడా, పవన్ కళ్యాణ్ బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అని మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంతో ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. 2024లో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరము భవిష్యత్ గ్యారంటీలోని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి, పురోగతికి సమయంతో పరస్పర సహకారంతో సమిష్టి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇట్లు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. అంటే ఒక్కసారి మన అందరం కూడా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా మోసం చేసినాడన్నది కూడా మన అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక ఇంటి దగ్గర పోయి తెలుగుదేశం వాళ్ళు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివితే అంతమంది పిల్లలకు తల్లి ఒడి కింద డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. రైతు అయితే రైతు భరోసా కింద నీకు డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంట్లో 18 సంవత్సరాలు దాటి 58 సంవత్సరాల లోపున్న ప్రతి ఒక్క స్త్రీ కూడా స్త్రీశక్తి కింద మీకు నెలకు 1500 ఇస్తామని చెప్పారు. అంటే.